కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి సోయాబీన్ పంట సాగు మరియు మేలైన యాజమాన్య పద్ధతుల గురించి Babu Jagjivan Ram వ్యవసాయ కళాశాల Sircilla సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
సోయా చిక్కుడు వానాకాలంలో సాగు చేసుకునే ముఖ్యమైన నూనె గింజల మరియు కాయజాతి పంట. ఈ పంటను తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా నాలుగు పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి మరియు సంగారెడ్డి జిల్లాల్లో సాగు చేస్తున్నారు. ఈ పంట అధిక దిగుబడి సామర్థ్యం కలిగి నలభై నుంచి నలభై మూడు శాతం మాంసకృత్తులు అంటే ప్రోటీన్స్, అలాగే ఇరవై శాతం నూనె కలిగి ఉంటుంది. ఇనుము, కెరోటిన్ మరియు ఫోలిక్ ఆమ్లాలు అధిక శాతంలో ఉండడం వలన చిన్నపిల్లల్లో పోషక లోపాల నివారణకు మరియు స్త్రీలలో అధికంగా కనిపించే రక్తహీనతను నివారించడానికి సోయాబీన్ వాడకం ఎంతగానో ఉపయోగపడుతుంది. సోయాబీన్ సాగుకు ఎటువంటి నేలలు అనుకూలమైనవి అని చూస్తే సారవంతమైన నల్లరేగడి భూములు, బలమైన మధ్యస్థ నేలలు ఈ పంట సాగుకు అనుకూలం. తేలికపాటి నేలలు, చలకా భూములు వర్షాధారం కింద ఈ పంట సాగుకు ఏమాత్రం అనుకూలం కాదు. సోయాబీన్ పంటని వానాకాలంలో మాత్రమే పండించడానికి అనువైన పంట. దీని పంటకాలం దాదాపు నాలుగు నెలలు ఉంటుంది. అంటే మనకి నూట ఐదు నుంచి నూట పదిహేను రోజుల వరకు పంటకాలం ఉంటుంది. యాసంగి మరియు వేసవిలో కూడా పండించగల పంట అయినప్పటికీ దిగుబడులు చాలా తక్కువగా ఉండి గింజ నాణ్యత లేకుండా వస్తాయి. కాబట్టి ఈ రెండు సీజన్లు సోయాబీన్ సాగుకు అనుకూలం కాదు. వర్షాధారంగా పండించే పరిస్థితుల్లో సరిపడు తొలకరి జల్లులు కురిసిన తర్వాత మాత్రమే, అంటే మనకి అరవై నుంచి డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన తర్వాత లేదా రెండు భారీ వర్షాలు కురిసిన తర్వాతనే మనం విత్తనాన్ని విత్తుకోవాలి. జూన్ పదిహేను నుంచి జూలై మొదటి వారం లోపు విత్తుకుంటే అధిక దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంది. జూలై మొదటి పక్షం తర్వాత ఈ పంటను ఏమాత్రం సాగు చేయకూడదు. ఎందుకంటే దిగుబడి తగ్గడంతో పాటు తెగుళ్ళు కూడా వస్తాయి. అధిక వర్షపాతం కలిగిన ప్రాంతాలలో ఎత్తైన మడులు లేదా వెడల్పాటి మడులు, కాలువల పద్ధతిలో సోయా చిక్కుడు సాగును మనం చేసుకోవాలి. దీనిలో రకాలను చూసుకుంటున్నట్టయితే మనకి J S three thirty five, Basara, J S తొంభై మూడు ఐదు, కేడిఎస్ ఏడు వందల ఇరవై ఆరు, ఏఎస్బి ఫిఫ్టీ అనే రకాలు కలవు. మనకి దీంట్లో మిగతా అన్ని రకాలు పూత రంగు గులాబీ రంగే ఉంటుంది. ఒక్క బాసర అనే రకం మాత్రం పూత రంగు తెల్లగా ఉంటుంది. మనం ఈ రకాల లక్షణాలు చూసుకుంటున్నట్టయితే జేఎస్ త్రీ థర్టీ ఫైవ్ అనే రకం మనకి కోత సమయంలో పసుపు రంగులో ఉంటుంది కాయ. అలాగే కాయపై నూగు అనేది ఉండదు. కాయలోని గింజల సంఖ్య దాదాపుగా మూడు గింజలు ఉంటాయి. పసుపు రంగు గింజ ఉంటుంది. ఇది మనకి వంద నుంచి నూట ఐదు రోజులలో పంట పూర్తవుతుంది. ఎనిమిది నుంచి పది క్వింటాళ్ళు ఒక ఎకరానికి ఇది దిగుబడినిస్తుంది. బాసర అనే రకం మనకి కాయ కోత సమయంలో గోధుమ రంగులో ఉంటుంది. కాయపై నూగు ఉంటుంది. పసుపు రంగు గింజ ఉంటుంది. ఇది నూట పది నుంచి నూట పదిహేను రోజులలో పంట కాలం పూర్తవుతుంది. మనకి దిగుబడి చూసుకున్నట్టయితే దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు క్వింటాళ్ళ దిగుబడి మనకి ఒక ఎకరానికి ఇస్తుంది. జేఎస్ తొంభై మూడు ఐదు ఈ రకం చూసుకుంటున్నట్టయితే కాయపై నూగు ఉండదు. కోత సమయంలో కాయ గోధుమ రంగులో ఉంటుంది. పసుపు గింజ కలిగి ఉంటుంది. మనకి దీని పంట కాలం చాలా తక్కువ, ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల్లో ఇది పంట చేతికి వస్తుంది. అంటే దాదాపుగా మూడు నెలల్లోనే మనం జేఎస్ తొంభై మూడు ఐదు అనే రకాన్ని సాగు చేసుకోవచ్చు. దిగుబడి ఏడు నుంచి ఎనిమిది క్వింటాళ్ళు ఇస్తుంది ఒక ఎకరానికి. అలాగే కేడిఎస్ ఏడు వందల ఇరవై ఆరు అనే రకం చూసుకుంటున్నప్పుడు మనకి ఈ రకం కాయపై నూగు ఉండదు. కాయ గోధుమ రంగులో ఉంటుంది. పూత గులాబీ రంగులో ఉంటుంది. ఇది తొంభై ఐదు నుంచి నూట ఐదు రోజులలో పంట చేతికి వస్తుంది. పది నుంచి పన్నెండు క్వింటాళ్ళ దిగుబడిని ఇస్తుంది. మరొక రకం చూసుకుంటున్నట్టయితే ఏఎస్బి ఫిఫ్టీ, ఇది పూత గులాబీ రంగులో ఉంటుంది. కోత సమయంలో కాయ పసుపు రంగులో ఉంటుంది. కాయపై నూగు అనేది ఉంటుంది. గింజ పసుపు రంగులో ఉంటుంది. ఇది నూట ఐదు రోజులలో పంట పూర్తవుతుంది. ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాళ్ళ దిగుబడిని ఇస్తుంది. బాసర అనే రకం మనకి పన్నెండు నుంచి పదమూడు క్వింటాళ్ళ దిగుబడిని ఇస్తుంది. ఇది ఎక్కువగా ఇచ్చే రకం. తక్కువ కాలంలో పంట పూర్తి చేయాలనుకున్న రైతులకి జేఎస్ తొంభై మూడు ఐదు అనే రకం ఉంది. ఇది మనకి మూడు నెలల్లో పంట పూర్తవుతుంది. ఏడు నుంచి ఎనిమిది క్వింటాళ్ళ దిగుబడిని ఇస్తుంది. ఎంత విత్తనం అవసరం, విత్తన మోతాదు గురించి మనం చర్చించుకున్నప్పుడు విత్తన మోతాదు అనేది గింజ పరిమాణం, మొలక శాతం మరియు విత్తే పద్ధతిపై ఆధారపడుతుంది. ఎకరాకు నాణ్యమైన విత్తనాలు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల వరకు సరిపోతాయి.
మొలక శాతం తక్కువగా ఉంటే, అంటే మొలక శాతం డెబ్బై కన్నా తక్కువగా ఉంటే విత్తన మోతాదును పెంచుకోవాలి. ఎత్తైన మడులలో మనకి విత్తుకోవడం ద్వారా ఎకరానికి ఎనిమిది కిలోల విత్తనాన్ని ఆదా చేసుకోవచ్చు. అప్పుడు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు కిలోల విత్తనం ఎకరానికి సరిపోతుంది. అంటే మనకి నాలుగు, ఐదు, ఆరు వరుసల బీబీఎఫ్ యంత్రం ద్వారా విత్తుకున్నప్పుడు మనం విత్తనాన్ని ఆదా చేసుకోవచ్చు. విత్తే పద్ధతి చూసుకుంటున్నప్పుడు నేలను బాగా మెత్తగా దున్ని విత్తనాలను కాస్త తక్కువ లోతులో సరైన తేమ ఉన్న సమయంలో విత్తుకోవాలి. విత్తే సమయంలో నాగలి వెంబడి కానీ లేదా సాళ్ళల్లో గొర్రుతో కానీ లేదా ట్రాక్టర్తో నడిచే యంత్రాలతో కానీ విత్తుకోవాలి. ఎత్తైన మడులలో ఇందాక చెప్పినట్టు బీబీఎఫ్ యంత్రం ద్వారా విత్తుకోవడం ద్వారా అధిక వర్షాల ప్రభావం నుండి అలాగే వర్షాభావ పరిస్థితులు ఎదురైనప్పుడు తేమను సంరక్షించుకుంటూ పంటను సురక్షితంగా కాపాడుకోవచ్చు. రైతులు తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. దీనివల్ల విత్తిన ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు పంట చీడ పీడల బారి నుండి కాపాడబడి ఒకే రీతిగా పెరుగుతుంది. ముందుగా కిలో విత్తనానికి మూడు గ్రాముల క్యాప్టాన్ లేదా థైరమ్ లేదా ఒక గ్రామ్ కార్బండిజమ్ ఫిఫ్టీ డబ్ల్యూపి లాంటి శిలీంద్ర నాశినితో విత్తన శుద్ధి చేసుకొని తదుపరి ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ లాంటి కీటకనాశినితో విత్తన శుద్ధి చేయాలి. చివరగా విత్తే గంట ముందు ప్రతి పది కిలోల విత్తనానికి రెండు వందల గ్రాముల రైజోబియం జపానికం మరియు రెండు కిలోల ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా కల్చర్ను నీరు జిగురుతో కలిపి నీడలో ఆరబెట్టాలి. కిలో విత్తనానికి పది గ్రాముల ట్రైకోడర్మా విరిడే జీవశిలీంద్ర నాశినితో విత్తన శుద్ధి చేసుకోవడం ద్వారా పంట మొదటి దశలో వచ్చే మొదలు కుళ్ళు తెగులును అరికట్టవచ్చు. విత్తే దూరం చూసుకున్నప్పుడు నల్లరేగడి భూముల్లో నలభై ఐదు ఇంటూ పది సెంటీమీటర్లు, అలాగే తేలికపాటి భూముల్లో ముప్పై ఇంటూ పది సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలి. చదరపు మీటరుకు ముప్పై మూడు నుంచి నలభై నాలుగు మొక్కల చొప్పున ఎకరాకు సరాసరిగా లక్షా ముప్పై మూడు వేల నుండి లక్షా నలభై నాలుగు వేల మొక్కలు ఉండే విధంగా చూసుకోవాలి. సోయా చిక్కుడులో మనం కంది పంటను, పత్తి పంటను, జొన్న పంటను మరియు మొక్కజొన్న పంటను అంతర పంటగా కూడా సాగు చేసుకోవచ్చు. తొలకరిలో సోయా చిక్కుడు తర్వాత శనగ, గోధుమ, జొన్న, మొక్కజొన్న లేదా ఆవాలు, మినుము మొదలగు పంటలను సాగు చేసి ఏక పంటగా సాగు చేసే వాణిజ్య పంటల కంటే అధిక ఆదాయం కూడా పొందవచ్చు. ఎరువుల యాజమాన్యం చూసినట్టయితే భూసార పరీక్ష ఫలితాలను దృష్టిలో పెట్టుకొని రసాయనిక ఎరువుల మోతాదును వినియోగించుకోవాలి. సమగ్ర ఎరువుల యాజమాన్యాన్ని పాటించడం ద్వారా పంట పెట్టుబడి ఖర్చు తగ్గించుకోవచ్చు. విత్తటానికి రెండు వారాల ముందు చివరి దుక్కిలో ఎకరానికి నాలుగు టన్నుల బాగా చివికిన పశువుల ఎరువును భూమిలో వేసుకొని కలియదున్నాలి. పశువుల ఎరువు లభించనిచో చెరువు మట్టిని కూడా మనం వినియోగించుకోవచ్చు. ఎకరానికి యాభై కిలోల యూరియా, నూట యాభై నుంచి రెండు వందల కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు ఇరవై నుంచి ముప్పై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను మనం ఉపయోగించుకోవాలి, దుక్కిలో వేసుకోవాలి. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల యూరియా పైపాటుగా కాయలు అభివృద్ధి చెందే దశలో అనగా నలభై నుంచి యాభై రోజుల సమయంలో వేసి మట్టితో కప్పాలి. భాస్వరం ఎరువును సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేస్తే పదకొండు శాతం గంధకం మరియు ఇరవై ఒక శాతం కాల్షియం కూడా అదనంగా లభ్యమవుతుంది. ఎకరానికి ఇరవై కిలోల చొప్పున జింక్ సల్ఫేట్ను చివరి దుక్కిలో వేయాలి. జింక్ ధాతు లోప లక్షణాలు కనబడినచో లీటర్ నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ను వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. కాయలు ఏర్పడేటప్పుడు యూరియా రెండు శాతం లేదా నీటిలో కరిగే ఎరువులైన పదమూడు సున్నా నలభై ఐదు లేదా ట్రిపుల్ నైన్టీన్ లేదా ఇరవై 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 ఒక శాతంను పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసినట్టయితే అధిక దిగుబడిని పొందవచ్చు. రైతులు పంట మొదటి దశ నలభై ఐదు రోజుల వరకు ఎలాంటి కలుపు సమస్య లేకుండా జాగ్రత్త పడాలి. విత్తే ముందు ప్లూక్లోరిన్ నలభై ఐదు శాతం ఎకరాకు లీటరు చొప్పున పిచికారీ చేసి భూమిలో బాగా కలియదున్నాలి. కలుపు మందుల పిచికారీ సమయంలో నేలలో తగినంత తేమ తప్పనిసరిగా ఉండేటట్టు చూసుకోవాలి. సిఫారసు చేసిన గడ్డి మందుల నాజిల్స్ మాత్రమే వాడాలి. విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు గొర్రుతో అంతర్కృషి చేయాలి. నీటి యాజమాన్యం చూసుకుంటున్నప్పుడు సోయా చిక్కుడు ప్రధానంగా వర్షాధారపు పంట. సుమారుగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మిల్లీమీటర్ల నీరు ఈ పంటకు అవసరమవుతుంది. బెట్ట పరిస్థితులు ఎదురైనప్పుడు పన్నెండు నుంచి పదిహేను రోజులకు ఒకసారి ఒకటి లేదా రెండు నీటి తడులను ఇచ్చి అధిక దిగుబడులు సాధించవచ్చు. అలాగే పూత వచ్చే సమయంలో గింజ అభివృద్ధి చెందుతున్న దశలో దాదాపుగా నలభై ఐదు నుంచి డెబ్బై రోజుల వరకు పంటని చాలా సున్నితంగా చూసుకోవాలి. ఇది పంటకి చాలా ప్రధానమైన దశ. ఈ దశలో రైతు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించి సోయా సాగు చేసి అధిక దిగుబడులు ఆర్జిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు సోయా పంట సాగు మరియు మేలైన యాజమాన్య పద్ధతుల గురించి Babu Jagjivan Ram వ్యవసాయ కళాశాల Sircilla సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత రెండు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత ముప్పై రెండు నుంచి ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ఇక అక్కడక్కడ జిల్లాలో ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి పశుగ్రాసాల సాగు మరియు జీవాల పెంపకంలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి విజయ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు.
వర్షాకాలము పశుగ్రాసాలకు మిక్కిలి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వర్షాధారంగా ఎస్ఎస్జి అంటే స్వీట్ సూడాన్ గ్రాస్ యాభై తొమ్మిది మూడు రకం కానీ, అలసంద, పిల్లి పెసర వంటి పశుగ్రాసాల్ని మిశ్రమ పంటగా సాగు చేసుకోవాలి. అధిక విస్తీర్ణంలో పశుగ్రాసాల్ని సాగు చేసుకొని వేసవి కాలానికి సైలేజీ లేదా హే అంటే ఎండుగడ్డి రూపంలో నిల్వ చేసుకొని భద్రపరచుకోవాలి.
వరదల వల్ల నేలలోని ఖనిజ లవణాలు కొట్టుకొని పోయి గ్రాసంలో ఖనిజ లవణాల లోపం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పశువులకు ప్రతిరోజు కనీసము నాణ్యమైన యాభై గ్రాముల వరకు ఖనిజ లవణ మిశ్రాన్ని తప్పనిసరిగా అందించాలి. వర్షాకాలంలో నీరు, మేత, పరిసరాలు, వాతావరణం కలుషితమవడము, పశువులు ఈదరగాళ్ళు వర్షపు జల్లులకు గురి కావడము, పశువుల కొట్టాల్లో రొచ్చు, చెత్తా చెదారం చేరడము, నత్తలుండే ప్రదేశాల్లో పశువుల్ని మేపడము, జోరీగలు, గోమార్లు, దోమల సంఖ్య పెరగడము, వ్యాధిగ్రస్త పశువుల కళేబరాన్ని పడేయడం వల్ల పశువులకు గొంతువాపు, జబ్బవాపు, గాలికుంటు, దొమ్మ మొదలైన అంటువ్యాధులు ప్రబలే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా జీర్ణాశయపు జలగ వ్యాధి, కుందేటి వెర్రి, థైలేరియాసిస్ మొదలైన వ్యాధులు కూడా సోకుతూ ఉంటాయి. అలాగే బ్యాలింటిడియోసిస్ అనే విరోచనాల వ్యాధి, శిలీంద్రియాల వ్యాధి, క్షారజనిత అజీర్తి మొదలైనవి కూడా సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యాధుల నివారణకు శుచి, శుభ్రత తప్పనిసరిగా పాటించాలి. నీరు, మేత కలుషితం కాకుండా చూడాలి. క్లోరినేషన్ చేసిన తర్వాత మాత్రమే నీటిని వాడాలి. పశువుల్ని దూర ప్రాంతాలు ప్రయాణం చేయించకుండా కట్టేసి ఉంచడం మంచిది. దోమలు, పేలు, మిన్నల్లులు వంటి బాహ్య పరాన్నజీవుల నిర్మూలనకు మందులు పిచికారీ చేస్తూ ఉండాలి. తడిసిన, కుళ్ళిన గడ్డిని పశువులకు మేపకుండా చూసుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో ఎండబెట్టి మేపవచ్చు. దాణ, పశుగ్రాసాలు తడిసి బూజు చేరకుండా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. నీళ్ల ట్యాంకుల్లో ఐడోఫోర్, మెడిక్లోర్ వంటి మందుల్ని కలిపి తర్వాత మరుగునీరు వెంటనే పోయేలా చూడ చూసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఉరుములు, మెరుపులు, వర్షపు జల్లులు, విద్యుద్ఘాతాలకు, షార్ట్ సర్క్యూట్లకు పశువులు గురికాకుండా జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా పాడి రైతులు కూడా ఇలాంటి విద్యుత్ సాధనాల యొక్క వినియోగం పట్ల అతి జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. వర్షాకాలంలో పాకల్లో తేమ ఎక్కువగా ఉంటే పుట్రాట్ వంటి గిట్టల సమస్యలు ముఖ్యంగా సంకరజాతి ఆవుల్లో ఉత్పన్నమవుతూ ఉంటాయి. కాబట్టి పాక నేలను పొడిగా ఉంచాలి. పుట్రాట్ చికిత్సకు యాంటీఫర్ అంటే నోవర్టిస్ కంపెనీ యొక్క ఇంజక్షన్లు వాడడం కూడా చాలా మంచిది. వీలైనంత వరకు ఈ యొక్క పాడి పశువుల్లో, ముఖ్యంగా ఆంబోతుల్లో, దున్నపోతుల్లో కూడా నిర్వహణ పద్ధతులు పాటించడం చాలా అవసరము. ముఖ్యంగా ఆంబోతుల నిర్వహణ చేయాల్సిన పరిస్థితుల్లో ఎటువంటి ఒత్తిడి, పోషకాహార లోపం లేకుండా కాలుష్యరహితమైన శుభ్రంగా ఉన్నప్పుడే దున్నలు, ఆంబోతులు లైంగికంగా హుషారుగా ఉంటాయి కాబట్టి వాటి నిర్వహణ పట్ల కూడా జాగ్రత్త వహించాలి. వాటి పట్ల యజమాని లేక సేవకుడు ప్రేమానుబంధం కలిగి ఉండాలి. ప్రతిరోజు కనీసం రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరం వరకు వేగంగా నడిపించడంతో పాటు వీలైతే అరగంట సేపు చెరువులు, కాల్వలు, నదుల్లో ఈదించడం వల్ల వాటిలో లైంగిక పటుత్వము, వీర్య ఉత్పత్తి పెరిగే అవకాశం ఉంటుంది. వేసవిలో కనీసము మధ్యాహ్న వేళలో అయినా చల్లని నీటితో తడపాలి. ముఖ్యంగా వృషణ భాగాలను చల్లటి నీటితో తడపడం వల్ల వృషణాల సామర్థ్యం పెరిగి వీర్య ప్రమాణం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పశు సంవర్ధనం కోసము ఆంబోతుల యొక్క మేత విషయంలో కానీ, దాని యొక్క నిర్వహణ విషయంలో కానీ, ఎంపిక విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాంటి పరిస్థితుల్లోనే పాల ఉత్పత్తి అనేది నిలకడగా ఉంటుంది. ముఖ్యంగా అంటువ్యాధులు చాలా సోకే ఈ అవకాశం ఉన్న ఈ కాలంలో పాడి రైతులు ఇలాంటి వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా పాడి పశువులు ఈనే సీజన్ కూడా ప్రారంభమవుతూ ఉంటుంది కాబట్టి దూడ పుట్టగానే ముక్కు రంధ్రాలను శుభ్రంగా తుడిచి శ్వాస బాగా ఆడేటట్లు చేయాలి. ఈనిన వెంటనే దూడపై ఉన్న జిగటను తల్లి నాకేస్తూ ఉంటుంది. ఆ విధంగా నాకటం వల్ల దూడ శరీరం మీద తడి ఆరిపోయి రక్త ప్రసరణ బాగా జరుగుతూ ఉంటుంది. తల్లికి దూడకు మధ్య అనుబంధం పెరుగుతుంది. ఒకవేళ తల్లి దూడను నాకనట్లయితే దూడ శరీరంపై తౌడు లేదా ఉప్పు చల్లి తల్లి దూడను నాకేలా చేయాలి. బొడ్డు పేగును మూడు అంగుళాల వదిలి శుభ్రమైన కత్తెర లేదా కొత్త బ్లేడుతో కత్తిరించి టించర్ అయోడిన్ అద్దాలి. దూడ పుట్టిన కొద్దిసేపట్లోనే నిలబడి తల్లి పొదుగు దగ్గర చేరి జున్ను పాలు తాగుతూ ఉంటుంది. ఇలాంటి జున్ను పాలను తప్పనిసరిగా తాగించడం అనేది పాడి రైతుల యొక్క ప్రథమ కర్తవ్యం. ఎందుకంటే ఇలాంటి జున్ను పాలు తాగడం వల్లనే దూడల్లో వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. పశువులు ఈనిన రెండు నుంచి మూడు రోజుల్లో ఉత్పత్తి అయ్యే జున్ను పాలలో ఈ వ్యాధి నిరోధక శక్తి సంక్రమింపజేసే ఇమ్యునోగ్లోబులిన్లు ఉండటంతో పాటు మాంసకృత్తులు మామూలు పాల కంటే ఏడు రెట్లు, మొత్తం ఘన పదార్థాలు రెండు రెట్లు అధికంగా ఉంటాయి. విటమిన్ ఏ మామూలు పాల కంటే ఐదు నుంచి పదిహేను రెట్లు ఎక్కువగా ఉంటుంది. అలాగే కాల్షియం, మెగ్నీషియం, భాస్వరము, ఇనుము, క్లోరిన్, మ్యాంగనీసు, కాపర్ మొదలైన ఖనిజ లవణాలు కూడా అధికంగా ఉంటాయి. అంతేకాక జున్ను పాలు కడుపులో ఉన్న మలినాలను సైతం విసర్జించేలా చేసి మలబద్ధకం లేకుండా చేస్తుంది. దూడకు నెల వయసు వచ్చే వరకు దూడ బరువులో పదవ వంతుకు సమానమైన పాలను ఇవ్వాలి. అయితే ఇలాంటి పాలను పాల కేంద్రాలకు సరఫరా చేయటం వల్ల అది కొద్దిసేపట్లోనే పాలు విరిగిపోయి రైతుకు అపారమైన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జున్ను పాలను వీలైనంత వరకు పాల కేంద్రాలకు పంపకుండా రైతులు చాలా జాగ్రత్త పడాలి. అందుకే పాడి పశువులు ఈనిన పదిహేను రోజుల వరకు అలాంటి పాలను ఎట్టి పరిస్థితుల్లో పాల కేంద్రానికి పంపించకుండా రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి. దూడల ఆహారంగా దూడ పుట్టిన మొదటి మూడు నుంచి నాలుగు రోజులు జున్ను పాలను రోజుకు మూడు సార్లు తాగించాలి. ఆ తర్వాత రోజుకు రెండు సార్లు పాలు తాగించాలి. మొదటి మాసంలో ప్రతిరోజు దూడ బరువులో పదో వంతుకు సమానమైన పాలు తాగించాలి. రెండో మాసంలో పదిహేనో వంతుకు, మూడో మాసంలో ఇరవై వంతుకు సమానమైన పాలను తాగించాలి. ఇకపోతే దూడకు పాలతో పాటు దాణాను కూడా ఇవ్వాలి. దాణాన్ని ఏడవ రోజు నుంచి తినేటట్లు అలవాటు చేయాలి. మొదట కొంచెం దాణాను దూడ నాలుకకు రాసి క్రమంగా తినేటట్లు అలవాటు చేయాలి. ఈ దూడల దాణాన్ని బజార్లో దొరికేది వాడవచ్చు, లేదా రైతు ఇంటి దగ్గర తయారు చేసుకోవచ్చు. దాణాలో ఇరవై శాతానికి తక్కువ కాకుండా మాంసకృత్తులు, డెబ్భై శాతానికి తక్కువ కాకుండా జీర్ణమయ్యే పదార్థాలు ఉండేటట్లు చూసుకోవాలి. ఇకపోతే పశుగ్రాసాలుగా దూడలకు దాణాతో పాటు లేత పచ్చిగడ్డిని కూడా పదవ రోజు నుంచి అలవాటు చేయాలి. పచ్చిగ్రాసాలు ఎండుగ్రాసాలు తిన్నంతగా ఇవ్వాలి. దూడలు దాణాను పశుగ్రాసాలకు తినడం అధికం చేస్తున్నప్పుడు తల్లిపాల పరిమాణాన్ని క్రమంగా తగ్గించాలి. దూడ పూర్తిగా నెమరు వేసే జంతువుగా మారడానికి, పాల అవసరం లేకుండా పెరగడానికి సుమారు మూడు నెలల కాలం పడుతుంది. మూడు నెలల తర్వాత పాలు ఇవ్వాల్సిన అవసరం ఏమాత్రం లేదు. సాధారణ పరిస్థితుల్లో అంటే దూడ తల్లి దగ్గర పాలు తాగేటప్పుడు మూడు నెలల్లో పాలు మాన్పిస్తాం. ఎర్లీ వీనింగ్ పద్ధతిలో తల్లి నుండి చిన్న వయసులోనే దూడను వేరు చేసి పెంచుతారు. దూడలను పాలకు బదులుగా మిల్క్ రీప్లేసర్లు వాడవచ్చు. ఈ పద్ధతిలో దూడ పుట్టిన మొదటి మూడు నుంచి నాలుగు రోజులు తల్లి దగ్గర జున్ను పాలు తాగించి తర్వాత మొదటి వారం నుండే వాడవచ్చు. మిల్క్ రీప్లేసర్ను తయారు చేసుకోవాలంటే గోధుమ పిండి పది పాళ్ళు, ఎండు చేపల పొడి పన్నెండు పాళ్ళు, అవిసె పిండి నలభై పాళ్ళు, పాలు పదమూడు పాళ్ళు, కొబ్బరి నూనె ఏడు పాళ్ళు, మొలాసిస్ పది పాళ్ళు, అవిసె నూనె మూడు పాళ్ళు, ఖనిజ లవణ మిశ్రమం నాలుగు పాళ్ళు, విటమిన్ మిశ్రమం పాయింట్ ఐదు పాళ్ళు మరియు బ్యూటరిక్ ఆమ్లము పాయింట్ ఐదు పాళ్ళు. ఈ విధంగా తీసుకుంటే మిల్క్ రీప్లేసర్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇకపోతే దూడల కొమ్ములను తీసివేయడం కూడా చాలా ముఖ్యం. పశువుల పెంపకం సులభంగా ఉండాలంటే చిన్న వయసులోనే కొమ్ములను తీసివేయడం మంచిది. కొమ్ముల వలన ఇతర పశువులకు గాయాలయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. పుట్టిన వారం పది రోజుల లోపు కొమ్ములను సులభంగా తీసివేయవచ్చు. దీని కొరకు కాస్టిక్ పొటాష్ కానీ ఇనుప కడ్డీని కానీ ఎర్రగా కాల్చి కొమ్ము మొగ్గను తొలగించడానికి ఉపయోగించవచ్చు. లేదా ఎలక్ట్రిక్ డీహార్నర్ అనే ఒక పరికరం ద్వారా కూడా ఇలాంటి కొమ్ములను తీసివేయవచ్చు.
లేగదూడలకు గొంతువాపు, జబ్బవాపు, గాలికుంటు వ్యాధి మొదలైన అంటువ్యాధులు ఈ వర్షాకాలంలో చాలా వరకు సంభవించి మరి ప్రాణ నష్టం కూడా కలిగించే అవకాశం ఉంటుంది. వ్యాధి కారణాన్ని బట్టి వివిధ రకాలుగా వీటిని మనము విభజించవచ్చు. ముఖ్యంగా వైరస్ వల్ల గాలికుంటు వ్యాధి, మశూచి మొదలవి విస్తరిస్తే, బ్యాక్టీరియా వల్ల గొంతువాపు, జబ్బవాపు, దొమ్మ రోగము, తెల్లపారుడు, న్యూమోనియా అనే వ్యాధులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వ్యాధులు సోకకుండా ముందు జాగ్రత్త జరిగా టీకాలు ఇప్పించడం అనేది చాలా ప్రధానమైన విషయంగా గుర్తించాలి. ఇకపోతే బాహ్య అంతర్పరాన్న జీవుల నిర్మూలన కూడా నట్టల మందులు కానీ ఆ విధంగా మరి మందులను వాడడం వల్ల ఈ యొక్క బాహ్య పరాన్న జీవులను, అంతర్పరాన్న జీవులను మనం నిర్మూలించే అవకాశం ఉంటుంది. ఏదేమైనా వర్షాకాలంలో చాలా వరకు వర్షపు నీళ్లు రావడము, కొట్టాల్లో ఇలాంటి నీరు చేరి నిల్వ ఉండడము, ఆ తర్వాత తాగునీరు కూడా అపరిశుభ్రమవుతూ ఉండడం లాంటివి చాలా వరకు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పాడి రైతులు వర్షాకాలంలో ప్రత్యేకమైన చర్యలు తీసుకొని పాల ఉత్పత్తిని నిలకడగా ఉంచుకొని, ముఖ్యంగా పాడి పశువుల యొక్క ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటేనే మనము పాడి రైతులకు పాడి పరిశ్రమ అనేది లాభసాటిగా ఉంటుంది అని చెప్పడానికి వీలుగా ఉంటుంది.
ఇంతవరకు మీరు పశుగ్రాసాల సాగు మరియు జీవాల పెంపకంలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి విజయ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడొక జానపద గీతం వింటారు.
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
పిట్టే కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కరుమ మెరుగాలి ఎల్లా ఉరిలా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
కరుమ మెరుగాని అల్లా ఊరిలో వడ్డాదో కరుమ మెరుగాని
ఎల్లా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
ఊరిలో వడ్డాదో కరుమ మెరుగాని
లా ఉరిలా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
ఊరిలో వడ్డాదో కరుమ మెరుగాని
లా భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల
పిట్టే భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
బూదులేరు గాని ఎల్లా ఉరిలా వడ్డాదే బూదులేరు గాని ఎల్లా
బూదులేరు గాని అలా ఉరిలో వడ్డాదే బూదులేరు గాని అలా
లా బూదులేరు గాని ఎల్లా ఉరిలా వడ్డాదే బూదులేరు గాని ఎల్లా
బూదులేరు గాని అలా ఉరిలో వడ్డాదే బూదులేరు గాని అలా
లా ఉరిలా వడ్డాదే బూదులేరు గాని ఎల్లా
ఉరిలో వడ్డాదే బూదులేరు గాని అలా
లా ఉరిలా వడ్డాదే బూదులేరు గాని ఎల్లా
ఉరిలో వడ్డాదే బూదులేరు గాని అలా
లా సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే
సార సారాల పిట్టే సారాల పిట్టే సార సారాల
పిట్టే సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే
సార సారాల పిట్టే సారాల పిట్టే సార సారాల పిట్టే.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.